హాయ్ అండి, welcome to Sri Nika's Kitchen. ఈరోజటి video ఏంటంటే ఇలా ఇప్పుడు దొరికే మామిడికాయలతో చిన్న ముక్కలతో ఇలా కొబ్బరి ఆవా ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మామిడికాయను తీసుకొని చెక్కు తీసుకొని దాని మీద ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎండిన కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టుకొని ఇలా ఒక రెండు గ్లాసుల వరకు అయితే తీసుకున్నాను, చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఆ తర్వాత ఈ ముక్కలలోకి ఆ రెండు గ్లాసుల వరకు కొబ్బరి పొడిని కూడా వేసుకున్నాను. ఆ తర్వాత అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు అయితే కారపొడిని తీసుకున్నాను. ఆ తర్వాత అదే గ్లాస్ తోటి త్రీ బై ఫోర్త్ వరకు ఉప్పును కూడా తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసి ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు వేయించిన ఆవపొడిని, పావు పావు స్పూన్ వరకు వేయించిన మెంతి పొడిని వేసి మంచిగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ కొబ్బరి పచ్చడి అయితే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలోకి పోపు పెట్టుకోవాలి కదా. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకొని ఈ పచ్చడిలోకి సరిపోయేంత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులోకి పది నుండి ప పన్నెండు వెల్లుల్లి రెబ్బలు దంచిన పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది బాగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న వాటిలో ఈ పోపంతా వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది నెక్స్ట్ డేకి అయితే మంచిగా ఊరుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా అండ్ రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ కొబ్బరి ఆవ ట్రై చేయండి. నేనైతే ఈ నెల రోజుల కోసమే ఉండాలని ఇలా కొంచెం చేశాను. మీరు కావాలంటే నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, సంవత్సరం అంతా ఉండేటట్టు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe Sri Nika's Kitchen.